సడన్గా చూస్తే ఎవరన్నా పత్తి మిల్లులు ఉన్నాయేమో అనుకునేటట్టు ఉన్నట్టుంది కదా. ఈ పత్తి మిల్లు కాదు, మీ శలక పక్కన వేసుకొని పత్తి అంతా జమ చేసుకోరు.
అవును మిల్గా సార్, నాది మాది మాది మా ఇన్ని వేసుకొని సార్.
ఎన్ని క్వింటాలు ఉంటుందండి ఇది మొత్తము?
800 క్వింటాలు ఉంటుంది సార్.
800 క్వింటాలు.
అవు
ఆహా, ఈ సంవత్సరం వెళ్ళిందంతా ఇన్నే ఉంచిరా, ఏమైనా అమ్మిరా?
అమ్మాలి అమ్మాలి ఒకేసారి అమ్ముతాం అంతే.
ఏం అమ్మలే, ఒక్కటేసారి అమ్మాలే మొత్తం అనేది ఆపుకున్నారు. ఇంకేమైనా వెళ్తుందా మీకు?
ఇంకా 400 క్వింటాలు వెళ్తాయి
ఇలా ఇంకా సగం, ఇప్పుడు ఎంత ఉందో ఇంతకు డబల్ ఇంకా సగం వెళ్తుంది.
సార్.
అంటే 1200 క్వింటాల పత్తి ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం ఎంత పత్తి పండించారు మీరు?
పోయిన సంవత్సరం 1500 అయింది.
1500 క్వింటాలు.
అవును సార్.
ఆహా, ఇప్పుడు ఏటా ఇంతేనా 1200 1500 క్వింటాలు? ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు ఇట్లా?
నేను 30 సంవత్సరాల నుంచి పండిస్తున్నాను
30 సంవత్సరాల నుంచి పత్తి సాగు చేస్తున్నారు. ఎప్పుడు చూసినా ఇట్లా 1200 1500 క్వింటాల పత్తి దిగుబడి తీస్తున్నారు.
సార్. ఇక్కడనే పెట్టుకుంటాం,
ఇన్నే పెట్టుకుంటారు ఇక, ఇన్నే పెట్టుకొని అంత జమ చేసుకొని లాస్ట్కి ఒక్కసారి అమ్ముతారు.
ఇన్నే పెట్టుకుంటాం ఇస్తాం.
ఇప్పుడు ఏం నడుస్తుందండి మార్కెట్ రేటు?
మార్కెట్ అదే సీసీఐ రేట్ అంటున్నారు సార్, 4000 7400 అంటున్నారు. 7000.
7400 క్వింటా.
అవును సార్.
అంటే ఇంకేమైనా మంచి రేట్ వస్తుందనా మీరు ఆపుకున్నారు?
వస్తుండొచ్చు అనే ఉద్దేశంతో ఉంచుకున్నాం సార్.
ఇంకేం అమ్మలే.
ఏమమ్మలే సార్.
1200 క్వింటాళ్ళు ఈ సంవత్సరం వస్తున్నది.
అవును సార్.
అంటే ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం?
120 ఎకరాలు సార్.
120 ఎకరాలు.
అవును సార్.
ఓ, 120 ఎకరాలు చేయడం అంటే అంత ఆషామాషి విషయం కాదు.
120 ఎకరాలు చేస్తాం.
ఏటా 120 ఎకరాలు వేస్తారా మీరు ప్రతి సంవత్సరం కూడా?
100 120 ఎకరాలు వేస్తాను ప్రతి సంవత్సరం.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి వేస్తారు అట్లా?
నేను అట్లా దాన్ని మ్యాక్సిమం
పైకి పోదాం రండి చూద్దాం.
30 ఏళ్ళు అవుతున్నది సార్ చేయబట్టి.
ఇట్లా ఎక్కడానికి కూడా ఒక స్టెప్ వైజ్ వేసుకురుగా ఇక్కడ.
అవును సార్, అవును సార్.
ఏటా స్టెప్ వైజ్గా పెంచుకుంటా పెంచుకుంటా వస్తున్నారు.
పెంచుకుంటే వేసుకుంటే వస్తున్నాను సార్.
అట్లా ఇప్పుడు ఈ సంవత్సరం 120 ఎకరాలు వేసారు.
అవును సార్.
అంటే ఎకరానికి సగటున ఎంత దిగుబడి వస్తుంది ఈ సంవత్సరం మీకు?
ఈ సంవత్సరం 10-12 వస్తుంది సార్
10-12 ఏది ఎకరానికి.
ఎకరానికి.
పోయిన సంవత్సరం
పోయినసారి ఎక్కువ వచ్చింది సార్ కొద్ది.
ఎక్కువ వచ్చిందా?
అవును సార్.
ఎందుకని ఈసారి తక్కువైంది?
అదే వర్షం ఎక్కువైంది సార్, వర్షాలు ఎక్కువై కిందికాయ డ్యామేజ్ అయింది.
బాగా వర్షాలు ఉన్నాయి. ఆహాహా, కాయలు కింద వచ్చినాయి, డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ మురిగిపోయినాయి సార్.
ఇదేనా ఇది అంత పత్తి ఇక్కడ నుంచి ఓ అక్కడ దాకా ఉన్నట్టుందిగా.
ఇదే పత్తి సార్, ఇదంతే. అవును సార్,
ఆహాహా, ఓకే. అయితే 120 ఎకరాలలో పత్తి వేసుకున్నారు కదా, మరి చాలామంది మనుషులు అవసరం పడతారు కదా.
అవును సార్,
పత్తి ఏరడం చాలా పెద్ద పని, పత్తి విత్తనాలు పెట్టుడు కానీ కలుపు తీసుడు కానీ చాలామంది మనుషులు పడతారు.
అవును సార్. మరి
మరి మీరు ఎంతమంది మనుషులు అయితే ఇంత పని చేయగలుగుతున్నారు?
కర్నూలుకి వెళ్ళి వస్తాం సార్, వస్తారు కర్నూలు తీస్తారు సార్ పత్తి కూడా. ఇంకా తీస్తారు 50-52 మంది పనిచేస్తారు.
తీస్తురా ఈరోజు? ఎంతమంది పని చేస్తున్నారు? 50-52 మంది. మామూలుగా మ్యాక్సిమం అంటే ఎక్కువలో ఎక్కువ అంటే ఎంతమంది పని చేస్తారు ఒకరోజు మీ దగ్గర?
50కి తక్కువ ఏం పని చేయరు, ఎప్పుడు చేయరు సార్.
50కి తక్కువైతే ఎప్పుడు చేయరు, ఇంకా ఎక్కువ మంది కూడా చేస్తారు ఒకసారి.
చేస్తారు చేస్తారు
వీళ్ళంతా ఇక్కడ ఇప్పుడు ఈ గుడిసెలన్నీ ఇంటికి ఇవి?
వాళ్ళకే సార్, వాళ్ళకే.
ఆహా, ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ మీ దగ్గర వచ్చి?
ఓ 3 నెలలు ఉంటారు సార్, 3 నెలలు.
3 నెలలు. 3 నెలలు ఈ పత్తి ఏరుడు ఈ పని చేస్తారు. మళ్ళా ఎప్పుడు వచ్చారు? ఇప్పుడు మనం దాదాపు జనవరిలోకి వచ్చేసినాం కదా.
ఇప్పుడు సార్ వాళ్ళు వచ్చాము దీపావళికి వచ్చారు సార్, నవంబరు
దీపావళికి అక్టోబర్ ఎండింగ్, నవంబర్ స్టార్టింగ్లో అట్లా వచ్చారు. నవంబర్, డిసెంబర్, జనవరి ఇప్పుడు దగ్గర పడ్డాలి ఇక.
దగ్గర పోయి మళ్ళీ జూన్లో వస్తారు సార్.
సో ఇది అయిపోయినాక వస్తారు, మళ్ళీ జూన్లో వస్తారు. ఆహాహా.
జూన్లో పత్తి నాటనికే కలుపులకు జూన్లో
ఆహా, విత్తనాలు పెట్టేటప్పుడు కలుపులు చేసేటప్పుడు వస్తారు.
వస్తారు.
ఓకే.
వచ్చి మళ్ళీ దసరాకు 1 మంత్ ముందే వెళ్ళిపోతారు, ఒక నెల ముందు.
ఆహాహా. ఓకే. ఇప్పుడు 120 ఎకరాలు పత్తి వేసుకున్నామని అన్నారు కదండి. ఇప్పుడు 120 ఎకరాలలో ఒకటే విత్తనం పెట్టుకుంటారా, ఎప్పుడు వేరు వేరుగా పెట్టుకుంటారా?
వేరు వేరు పెడతాం సార్. 40 ఎకరాలు సదానంద్ పెట్టినాం ఈ సంవత్సరం, సదానంద్ పెట్టినాం,
ఈ సంవత్సరం ఒక 40 ఎకరాలు సదానంద్ పెట్టుకున్నారు. మొత్తం ఇంకో 80 ఎకరాలు వేరే పెట్టుకున్నారు.
వేరే పెట్టినాం.
120 ఎకరాలు.
120
ఇప్పుడు ఈ సదానంద్ అనేది ఈ సంవత్సరమే పెట్టినరా, ఇంతకుముందు కూడా పెడుతున్నారా?
10 సంవత్సరాల నుంచి పెడుతున్నాం.
10 సంవత్సరాల నుంచి. ఇంతకుముందు కూడా ఒకనాడు వస్తే అదే మాట చెప్పినట్టు.
10 సంవత్సరాల నుంచి
10 సంవత్సరాల నుంచి పెడుతున్నారు.
కంటిన్యూ పెడుతున్నాం. ఈ మధ్య మంచిగానే వస్తుంది.
మంచిగానే వస్తుందా మరి ఏటా? ఇప్పుడు ఇందులో ఏది ఎక్కువ పండింది అనిపిస్తుంది? ఇంత 1200 క్వింటాలు అవుతుంది అంటున్నారు కదా ఈ సంవత్సరం
ఇదే వచ్చింది ఎక్కువ, 10-12 క్వింటాలు వచ్చింది సదానంద్.
సదానంద్. ఏం కంపెనీ అది?
అది Crystal company sir.
Crystal company. Crystal company Sadanand ఎంత వచ్చింది ఎకరానికి?
12 క్వింటాలు వచ్చింది.
12 క్వింటాలు.
ఇంకా 8-10 లోపే వచ్చింది, కానీ ఇది మాత్రం 12 వచ్చింది, 12 వచ్చింది.
వేరేవి 10 లోపే వచ్చింది. ఇది మాత్రం 12 క్వింటాలు వచ్చింది. పోయిన సంవత్సరం పెట్టుకున్నారా?
10 సంవత్సరాలు. పోయిన సంవత్సరం కూడా మంచిగా వచ్చింది సార్.
ఎంత వచ్చింది పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం 14, 13
మీరు ఎక్కువలో ఎక్కువ అంటే ఒక సంవత్సరము ఈ ఏది దిగుబడి, ఎంత దిగుబడి దిగలిగారు ఒక ఎకరానికి సగటున?
మ్యాక్సిమం 15 దాకా వస్తుండే సార్.
15 దాకా కూడా తీసిన సందర్భాలు ఉన్నాయి.
సార్ ఉన్నాయి, కానీ ఎక్కువ మాత్రం నేను దీన్నే పెడతా, సదానందే పెడతా.
ఈసారేమో ఏది సదానందే పెడతారు.
ఈసారే కొద్దిగా తక్కువ పెట్టినట్టు.
ఈసారి ఎన్ని ఎకరాలు పెట్టారు మొత్తం?
40 ఎకరాలు, 120 ఎకరాలు, 40 ఎకరాలు 75% ఇదే పెడుతుంటే నేను.
40 ఎకరాలలో 120 ఎకరాలలో 40 పెట్టారు. ఎందుకు పెడుతురు మరి ఏటా?
ఎందుకంటే జర మంచిగా తక్కువ తొందరగా వస్తుంది, పురుగు తక్కువ, అదే తొందర క్రాప్ అన్నమాట.
మనతో పాటు ఉన్న రైతు పేరు లక్ష్మీనారాయణ గారు. 120 ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నానని చెప్తున్నారు. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని గొల్లూరుగూడ గ్రామం ఇది. ఆ 120 ఎకరాల్లో ఈ సంవత్సరం సగటున 10 క్వింటాలు, 1200 క్వింటాలు వస్తుందనంటే ఎకరానికి 10 క్వింటాలు వస్తుంది.
10 10 10 10 మ్యాక్సిమం యావరేజ్ 10 10
పోయిన సంవత్సరం కూడా మీరు సదానంద్ 15 క్వింటాల వరకు, 14-15 క్వింటాల వరకు కూడా వచ్చిందని అన్నారు.
వచ్చింది.
ఈ సంవత్సరం 12 వరకే వచ్చిందని అంటున్నారు.
అదే ఒకటేసారి తీసినాం సార్, ఒకటేసారి వచ్చి.
ఎన్నిసార్లు తీసిర్రు? ఒకటేసారికి వచ్చేసిందా? ఆహాహా. ఇప్పుడు లేదా పత్తి ఇంకా పత్తి సదానంద్ వేసిందని?
లేదు సార్, లేదు. ఎందుకు తక్కువ వచ్చిందంటే కాయ డ్యామేజ్ అయింది వర్షానికి కింది కాయ వర్షం పడి బాగా
వర్షం పడ్డదా ఈ ఏడు బాగా? ఈ ఏడు చాలా సార్లు ఉన్నాయి వర్షాలు.
వర్షాలతోటి ఇది అయింది సార్.
ఏదో అక్టోబర్ నవంబర్ దాకా కూడా వర్షాలు వస్తున్నాయి కదా.
నవంబర్లో కూడా పడింది సార్, అందుకే కాయ డ్యామేజ్ అయింది. కాయ పోతే డ్యామేజ్ అయ్యి
కాయ డ్యామేజ్ అయింది అంటే వెనక సీరు పడ్డ కాయ అంతా డ్యామేజ్ అయిపోయింది, ఫస్ట్ పడ్డదంతా మంచిగానే వచ్చింది.
డ్యామేజ్ అయిపోయింది. మంచిది
మరి ఒకటేసారికి అంత 12 క్వింటాలు రావడం అంటే మంచిదేనా అట్లా?
మంచిదే సార్.
అంటే 2-3 సార్లు తీస్తారు కదా పత్తి జనరల్గా, మీకు ఒకటేసారికి 12 క్వింటాల దాకా వచ్చిందని అంటే దానివల్ల ఉపయోగం ఏముంటుంది?
లేవు తొందరగా క్రాప్ వస్తుంది కాబట్టి అది వేరే ఏమో లేట్ అయ్యి పింక్ బోల్ బొమ్మ తగిలి డ్యామేజ్ అయింది.
పింక్ బోప అంటే గులాబీ రంగు పురుగు.
గులాబీ రంగు పురుగు అవి అవి ఇంకా కాయలు ఉన్నాయి కానీ అంత పురుగే ఉంది, వేరే
ఆహాహా, పురుగే ఉంది, ఉన్న కాయలున్నా ఉపయోగం లేదు.
ఉపయోగం లేదు.
ఇది ముందు ముందే మరింత వచ్చినట్టుంది.
వచ్చింది కాబట్టి దీనికి ఎంతైనా లాభం అయిందనమాట.
ఆహాహా.
తొందరగా క్రాపింగ్ ఉన్నది కాబట్టి లాభం.
Okay okay. So అట్లా ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి వేస్తున్నారు, మంచిగానే ఉన్నది.
అవును సార్, మంచిగానే ఉంది సార్.
సో ఎంత పెట్టుబడి అవుతుందండి ఎకరానికి సుమారుగా? మరి ఇంత వేస్తున్నారు కదా 120 ఎకరాలు,
ఎకరకు 30-40 వేలు వస్తుంది సార్,
30-40 వేల రూపాయలు. అంటే ఇందులో మీ సొంత భూమి ఎంత ఉన్నది, కౌలు భూమి
వస్తుంది సార్. 20 ఎకరాలు మా సొంతము ఉంటుంది, 60 ఎకరాలు కౌలు సార్.
ఎంత నడుస్తుంది ఇక్కడ కౌలు?
10 నుంచి 12 వేలు
10 నుంచి 12. ఏది పత్తి వర్షాధారిత పంటలే మొత్తం పూర్తిగా, నీళ్ళు ఏం లేవు ఎక్కడ కూడా.
వర్షాధారిత పంట సార్. నీళ్ళు ఏముండవు సార్, నీళ్ళు
వర్షాధారం కాబట్టి 10 నుంచి 12 వేలు.
వేలు
సో మీ సగం సొంత భూమి ఉన్నది, సగం కౌలు భూమి.
సగం కౌలు
మరి సగటున 10 క్వింటాళ్ళు అంటే 7,400, అంతకుముందు కొద్ది తక్కువ ఎక్కువ అటు ఇటు 70-75 వేలు.
సగం. అవు అంతే సార్.
ఇంకా మళ్ళా అంటే ఏరియా ఖర్చుతో కూడా చెప్తున్నారా పత్తి తీసాక?
ఏ కాదు కదా, ఏరే ఖర్చు ఇప్పుడు 12 రూపాయల కిలో సార్.
12 రూపాయల కిలో.
అది అలాగే అది 12 రూపాయల కిలో అంటే 10, దానికి మ్యాక్సిమం 10,000 ఖర్చు ఉంటుంది.
అదే ఎకరానికి 10,000, అదో 30-35 వేలు, ఇదో 10,000, 40-45 వేలు, ఒక 20-30 వేలు
10, 12, 10,000, ఈ 45,000 50,000 ఖర్చు, 20-25 వేలు అంతే.
మిగిలాలి.
మిగతా
కానీ ఇంతమందితో పని చేపించడం, 100 ఎకరాలలో చేయడం అంటే మీరు ఇంటి మనుషులు ఎంతమంది చూసుకుంటారు ఈ వ్యవసాయాన్ని?
ఏముంటుంది, తమ్ముడు నేను చూసుకుంటాం సార్, తమ్ముడు నేను ఇంకా అంతే
ఇంతమందిని అంటే ఎవరు ఏడ పని చేయాలని చెప్పి చేపించేటోళ్ళు కూడా ఉండాలి కదా, ఉత్తగానే అవుతుందా?
సార్. ఉంటారు సార్. మాది ఉంటారు సార్.
కాదు. ఇంకేమేమి వేస్తారు వ్యవసాయం?
ఇక ఇదే సార్ ఎక్కువ ప్రధాన పంట పత్తి సార్.
ప్రధానంగా పత్తి. ఇక్కడ మేకలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవి మీవేనా వేరే?
మాయే సార్.
మీయేనా? ఆహా ఆహాహా.
ఉపరుక్తులు
ఏదో అట్లా ఇక్కడ ఉన్నాం కాబట్టి అవి కూడా ఉండాలని చెప్పేసి ఈ గుడిసెలు అయితే ఇంకా మొత్తం వచ్చే మనుషుల కోసమే.
ఉండాలి వాళ్ళకే సార్, వాళ్ళకి వాళ్ళ సార్.
ఆహా, వాళ్ళ కోసం వేస్తారు, ఇక వాళ్ళే వండుకొని తిని పని చేస్తారు.
వాళ్ళు నమ్మకమైన మనసు సార్. ఎప్పుడు వాళ్ళు 20 ఏళ్ళ నుంచి వస్తారు, నమ్మకమైన మనుషులు. మేము లేకున్నా కూడా వాళ్ళు పత్తి జోకి వాళ్ళు ఇంట్లో వేస్తారు. వాళ్ళు మేము లేకున్నా కూడా జోకి ట్రాక్టర్ తీసుకొచ్చి
వాళ్ళే జోకి ఇక్కడ వేసి అదే కింద కాంటా ఉన్నట్టుంది, దాని మీద జోకి ఇక్కడ పెట్టిపోతారు.
లెక్క రాసి పెట్టి ఇస్తారు.
ఇప్పుడు 800 క్వింటాలు అయింది, ఇంకొక 400 క్వింటాలు అవుతుంది.
నాలుగైదు అయితే సార్.
ఇప్పుడు ఈ పత్తి సాగు చేస్తున్న క్రమంలో ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్నది కదా మీకు, ఈ మంచి దిగుబడి రావాలంటే ఏమేం జాగ్రత్తలు తీసుకుంటారు మీరు? మీ ప్రత్యేకంగా తీసుకునే ఏమైనా ఉన్నాయా?
మేము సాధ్యమైనంత వరకు ఫర్టిలైజర్ తక్కువనే వేస్తాం సార్,
ఫర్టిలైజర్ ఎక్కువ వేయరు, పెట్టుబడి తగ్గించుకుంటారు.
తగ్గించుకుంటాము. అందులో ఆటోమేటిక్గా ఉంది సార్, ఉంది.
పోదామా కింది దిగుదామా అట్లా పోదాం రండి, చాలా ఉంది ఇదంతా.
ఫర్టిలైజర్ తక్కువ వేసుకుంటాం సార్. ఇంటి ఎరువు పోసుకుంటాం,
ఎరువు, పశువుల ఎరువు పోస్తారా?
పశువుల ఎరువు పోస్తాం.
ఎంత సంవత్సరానికి ఒకసారి పోస్తారా లేదా 2 సంవత్సరం
సంవత్సరానికి ఒకసారి ఎండాకాలంలో వర్షకాలే దున్నుతాం సార్. దుక్కిలా కాలే దుక్కిలు చేసుకుంటాం సార్.
ఎండాకాలంలోనే పోసుకొని దుక్కులు చేసేటప్పుడే చేసుకుంటారు. మందులు బాగానే అవసరం పడతాయా?
మందులు పడతాయి సార్. ఈ వాస్తవానికి 90 రోజులు దాటిన తర్వాత పడుతున్నాయి సార్. కాలం అనుకూలించక అయితే ఎక్కువ మందులే పడుతున్నాయి.
ముందే ఎక్కువ అవసరం పడుతుంది, కాలాలు బాగాలేదు కాబట్టి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది.
పడుతుంది ఒకటి వాటి వస్తుంది.
ఇప్పుడు ఈ పింక్ బౌల్ అనేది ఉన్నది కదా, గులాబీ రంగు పురుగు అనేది ఏ టైంలో వస్తుంది, మీకు అది వస్తే ఎట్లా నష్టం జరుగుతున్నది?
అది వస్తే చాలా నష్టం జరుగుతుంది సార్. అది వచ్చిందంటే ఇక పోదు.
ఎన్ని రోజులకు వస్తుంది మీకు? అంటే మీరు చేనులు గమనిస్తే
90 మ్యాక్సిమము 60 రోజుల నుంచి టచ్ అవుతున్నది సార్ కొన్ని సీడ్లకు.
కొన్ని సీడ్లకు.
దీన్ని నువ్వు ఎక్కువ ఉన్నటువంటి దానికి జర తక్కువ వస్తుంది అనమాట.
ఆహాహా.
అందులో
ఏది ఆ కాండానికి ఆకుకు నువ్వుంటే రావట్లేదు, నువ్వు ఎక్కువ లేని దానికి ఎక్కువ వస్తుంది.
కాండానికి ఆకు మీద తక్కువ వస్తున్నది వస్తుంది అనమాట. గుడ్లు ఎక్కువ ఇదే దాని ఉధృతి.
అది వచ్చే లోపల దిగుబడి వచ్చే వెరైటీ కావాలి మనకి, లేదా తొందరగా అయిపోయేటట్టు ఒకటే పిక్కింగ్ అయిపోయేది కావాలి.
వెరైటీ కావాలి సార్, తొందరగా క్రాప్ ఎటన్నా కావాలి కావాలి.
ఇప్పుడు దానికి ఇప్పుడు మీరు చెప్పిన విత్తనం బాగుందా?
బాగుంది బాగుంది సార్. సదానంద్ సార్ ఉంటుంది సార్, ఉంటుంది.
ఆహా, దానికి నువ్వు ఉంటుందా మరి? దానికి ఏం డ్యామేజ్ కావట్లేదా?
ఏం లేదు లేదు కాలేదు సార్, మంచిగా
దానికి అంటే ఇప్పుడు గులాబీ రంగు పురుగు రావడానికి ముందే క్రాప్ అయిపోతుంది.
క్రాప్ అయిపోతుంది, వచ్చేస్తుంది అనమాట. అట్లా
ఈ సంవత్సరం ఎవరికైనా మీ చుట్టుపక్కల మీకంటే ఎక్కువ పంట వచ్చింది అనిపించిందా? చూసిరా ఎవరిదా?
ఇక మ్యాక్సిమం అట్లనే ఉంటుంది సార్. వెనక ముందు
అదే అదే మీకైతే 12 క్వింటాలు వచ్చింది దగ్గర వచ్చింది.
అందరు కూడా మా అందరు కష్టపడుతూనే ఉంటారు. ఇక
అదేలేండి, ఎవరి వ్యవసాయం వాళ్ళదే. మీకైతే 12 క్వింటాలు ఒక విత్తనానికి వచ్చింది, మిగిలిన వానికి 10 వచ్చినాయి, 8 వచ్చినాయి, రకరకాలుగా వచ్చినాయి.
వచ్చింది, 8 వచ్చింది, 10 వచ్చింది, వచ్చింది. ఈక్వాలిటీ ఇప్పుడు మనకు యావరేజ్ 10 లెక్క వచ్చినట్టు, మొత్తం అన్ని మంచిగా అట్లా 10 వచ్చినట్టు వచ్చినట్టు.
యావరేజ్ మొత్తం ఒకటి మంచిగా వచ్చినా ఒకటి తక్కువ వచ్చినా 10 లెక్కన వచ్చింది. పర్లేదా, మంచిగా వచ్చినట్టేనా?
పర్వాలేదు సార్ సార్ ఎక్కువ వచ్చింది సార్, ఎక్కువ వచ్చింది పోయిన సార్
పోయిన సంవత్సరం అయితే ఇంకెక్కువ వచ్చింది అంటున్నాను. అదే 12, 13 దాకా కూడా వచ్చినట్టుంది.
వచ్చింది వచ్చింది సార్.
ఓకే, ఇట్లా పత్తి అయితే ఈ 120 ఎకరాలు సాగు చేసుకుంటూ వస్తున్నారు మీరు.
సాగు చేస్తాం సార్.
కానీ చాలా పెద్ద కార్యమే ఇది.
ఎంత భగవంతుని సంకల్పం కాదు సార్.
అంతేలేండి, మనం చేసే కష్టాన్ని బట్టి ఫలితం వస్తుంటుంది. రైట్ అండి, ధన్యవాదాలు.
సార్ నమస్తే.
ఇది రైతు లక్ష్మీనారాయణ గారు చెప్తా ఉన్నది. 120 ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నారు. దాదాపు 30 సంవత్సరాలుగా ప్రతి ఏటా కొంత భూమిని పెంచుకుంటూ పత్తి సాగును చేపడుతున్నామని చెప్తున్నారు. వారు, వారితో పాటు వారి సోదరుడు ఇద్దరు కలిసి కుటుంబ సభ్యులు ఈ పనినంతా పర్యవేక్షించుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా 50 నుంచి 100 మంది కూలీలు కర్నూలు జిల్లా నుంచి ఇక్కడికి వస్తారు. ఇక్కడే వాళ్ళ కోసం ప్రత్యేకంగా గుడిసెలు కూడా వేయించుకొని ఉంచారు. నవంబర్, జూను, జూలై ఆ నెలలో అంటే విత్తనాలు పెట్టుకోవడం, అదేవిధంగా కలుపులు తీసుకోవడానికి వచ్చి ఒక నెల రోజులు, 2 నెలల పాటు, 3 నెలల పాటు అప్పుడు పనిచేసి వెళ్తారు. మళ్ళీ తర్వాత పత్తి తీయడానికి అంటే దీపావళి సందర్భంగా ఇంకా దీపావళి సమయం నుంచి మళ్ళీ వస్తారని చెప్తున్నారు.
మళ్ళీ పత్తి తీయడానికి మళ్ళీ వస్తాయి, చేసుకొని మళ్ళీ వస్తాయి.
అట్లా పత్తి తీయడం కోసం కూడా వస్తారు. సో ఈ రకంగా ఇంత పెద్ద వ్యవసాయాన్ని అంతమంది మనుషులు బయట ప్రాంతాల నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరితో ఇక్కడ పని చేయించుకుంటూ వీళ్ళు పత్తి దిగుబడి తీస్తూ వస్తున్నారు. ఈ సంవత్సరం అత్యధిక దిగుబడి ఇచ్చిన వాటిల్లో క్రిస్టల్ సదానంద్ అనే విత్తనం బాగా మంచి దిగుబడి వచ్చిందని చెప్తున్నారు.
సదా
ఎకరానికి 12 క్వింటాల దిగుబడి తీసుకోగలిగామని చెప్తున్నారు. అది కూడా ఒక్కసారి పత్తి ఏరితేనే మొత్తం పంటంతా పూర్తయింది. ఇంకా రెండోసారి వేరాల్సిన అవసరం రాలేదు. ఎందుకంటే వర్షాలు పడడం వల్ల గూడ రాలిపోయి కాయ రాలిపోయింది రెండోసారి వచ్చిందంతా కూడా. మొదటిసారి అత్యధికంగా కాయడం వల్ల అది చాలా బాగా దిగుబడి వచ్చింది. గులాబీ రంగు పురుగు అనేది రైతులను చాలామందిని నష్టపరుస్తుంటుంది.
నష్టపరుస్తుంది.
అయితే అది రావడానికి ముందే పంట ఎక్కువ పంట పూర్తయ్యే విధంగా మనకు దిగుబడి వచ్చింది అనుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది మనకు. అది వచ్చిందంటే ఏం చేసినా కంట్రోల్ చేయలేకపోతున్నాం కాబట్టి దానికంటే ముందే రావాలి. కాబట్టి ఆ విధంగా వారికైతే 12 క్వింటాలు మొదటి కోతలోనే రావడం అనేది ఏరడానికి కూడా ఈజీ అవుతుంది కదా, అట్లా వస్తే ఏరడానికి కూడా ఈజీ అవుతుంది.
Easy easy sir, easy sir,
ఏ పత్తి ఏరిన కూలీల ఖర్చు కూడా, పత్తి పనిచేయడానికి కూడా మనుషులు కూడా ఉత్సాహంగా పనిచేస్తారు, ఖర్చు కూడా తగ్గుతుంది అని చెప్తున్నారు.
తగ్గుతుంది
సో ఆ విధంగా కూడా వారికి ప్లస్ అయింది. పోయిన సంవత్సరం ఇదే సదానంద్ వేసుకున్నాం, ఇంకా ఎక్కువ దిగుబడి 14, 13, 15 క్వింటాల వరకు కూడా ఒక చేనును బట్టి వచ్చిందని చెప్తా ఉన్నారు. అయితే ఈ సంవత్సరం మాత్రం వర్షాలతోటి కాయ రాలిపోవడం కూడా రాలిపోవడం వల్ల ఆ విధంగా ఎక్కువ దిగుబడి తీసుకోలేకపోయాం. గత 10 సంవత్సరాల నుంచి కూడా వేస్తున్నాం, బాగానే వస్తుంది అనేది కూడా చెప్తున్నారు.
సార్.
10 సంవత్సరాల నుంచి వేస్తున్నాం అన్నారు.
వేస్తున్నాం సార్, వేస్తున్నాం.
10 సంవత్సరాల నుంచి వేస్తున్నాం, బాగా దిగుబడి వస్తుంది అంటున్నారు. ఈ మొత్తం 120 ఎకరాల్లో పత్తి సాగు చేయడానికి గాను ఒక ఎకరానికి సగటున 30, 35 వేలు, 40 వేల రూపాయల వరకు ఖర్చు వస్తుంది అంటున్నారు. పత్తి ఏరడానికి కూడా ఒక 10,000 రూపాయల వరకు ఏరుడు ఖర్చు, పత్తి కూలీల ఖర్చు అవుతుంది పత్తి తీయడానికి అని కూడా చెప్తున్నారు. సో ఈ రకంగా పోతే ఒక 20 నుంచి 30 వేల రూపాయలు సగటున ఒక ఎకరం మీద వారికి మిగలడానికి అవకాశం ఉంది. ఒక్కోసారి ఎక్కువ దిగుబడి వచ్చి ధరలు కూడా కలిసి వస్తే కొంత ఎక్కువ కూడా మిగిలే అవకాశం కూడా ఉంటుంది.
ఎక్కువ ఎక్కువ కూడా మిగిలే అవకాశం ఉంటుంది.
అయితే ఇది చాలా కష్టంతో కూడుకున్న పని, అంత సులభంగా అయ్యేది కాదు. 120 ఎకరాల్లో మనుషుల్ని పెట్టి చేయించాలన్నా కూడా అందరికీ సాధ్యమయ్యేది కాదు. వారు ఎంత కష్టపడితే ఇంత దిగుబడి తీసుకోగలుగుతున్నారనే విషయం వారు చేస్తున్న కష్టాన్ని దగ్గర ఉండి చూస్తే తప్ప ఎవరికి తెలిసే అవకాశం కూడా లేదు. చూస్తే కూడా ఒకరోజు మాత్రమే తెలుస్తుంది, చేస్తేనే రోజు తెలుస్తుంది వారు ఎంత కష్టపడితే ఇంత ఫలితం వస్తుందనే విషయం. కాబట్టి మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. వారికి మరింత మంచి దిగుబడులు రావాలి, మరింత లాభం వారికి రావాలని ఆకాంక్షిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సార్ నమస్కారం, నమస్కారం.
నమస్తే. నమస్తే.